లేవని కొన్ని చోట్ల, బ్రిడ్జిలు లేవని దగ్గర, నీళ్లు రావట్లేదని ఒకటి, డ్రింకింగ్ వాటర్ లేదని అన్నారు, బడి చక్కగా లేదన్నారు. అలా కొన్ని చోట్ల పట్టాలు రాలేదని కొన్ని ఏదో పడ్డాయి పట్టాలు. ఇంతకుముందు మేము కొన్ని మా ఇక్కడ ఉన్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మిగతా ఆఫీసర్లందరితో రివ్యూ చేస్తూ మాట్లాడుకుంటా గ్రామాల్లో వాళ్ళకు తెలిసినంత వరకు చెప్తూ వివరిస్తూ పోవడం జరుగుతుంది. మిత్రమా, మేము కూడా మా మీడియా మిత్రులకు మేము వివరిస్తున్నది, మా మీడియా మిత్రులు మేము కోరుకునేది ఒకటే, నేను వీలైనంత వరకు పబ్లిక్కి తెలియదు, కోర్టులు తెలుసు, జిల్లా కోర్టు తెలుసు, హైకోర్టు తెలుసు, సుప్రీంకోర్టు తెలుసు, కానీ కమిషన్ కోర్టులు, ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉంటాయి. అది పర్టికులర్గా ఎస్సీ, ఎస్టీలు, ఓబీసీల కోసం ఒక కమిషన్స్ ఉంటాయి. దాంట్లో కూడా మీరు చేస్తే ఆడైతే లాయర్ని పెట్టాల్సిన అవసరం, రూపాయి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇమీడియట్లీ సొల్యూషన్ చేయాల్సింది ఎండ్ ఆఫ్ the ఆఫీసరే మాత్రం పనిచేయాలి. ఆ ఆఫీసర్ని మేము నేరుగా పట్టుకుపోయి పని చేయించి పెడతాం. మా నోటీస్ రాగానే సగం పని అవుతుంది, రాకపోతే దాని ఎక్స్ప్లెనేషన్ కొన్ని వస్తుంది. ఆ తర్వాత ఏదైనా అర్థం కాకపోతే మళ్ళీ సెకండ్ అయినా పని అవుతుంది. ఆ పని చేయించుకోవాలనేది వీళ్ళకి తెలియదు. అండ్ చాలామంది ఆఫీసర్, ఒక గ్రూప్ 1 ఆఫీసర్, ఒక కలెక్టర్, ఐఏఎస్, ఐపీఎస్ పై ఆఫీసర్ తప్ప నార్మల్ ఆఫీసర్లకు కూడా ఈ కమిషన్ల పట్ల ఐడియా ఉండదు. ఒక ఎంఆర్ఓనో, ఎండిఓనో ఇంకెవరైనా ఉంటే ఓ మండల జిల్లా స్థాయి అధికారి కింద ఐఏఎస్, ఐపీఎస్ కన్నా పైన కింద ఆఫీసర్లకు వీటి మీద అవగాహన ఉండదు సార్. ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేనప్పుడు ఎవడో అసోసియేషన్ పట్టుకొని తిరుగుతాడు అనుకుంటారు. అసోసియేషన్ పట్టుకొని తిరిగే అంటే ఇంకా పబ్లిక్కి తెలియాలి. ఆ ఉద్దేశంతోనే మేము గ్రామాలు, మండలాలకు రావడం జరుగుతుంది, తండాలు, గూడాలకు రావడం జరుగుతుంది. వాళ్ళకు కూడా అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. అక్కడ ఒక్కసారి మేము కనుక వచ్చి పోయినాం అనుకో, నెక్స్ట్ టైం ఆటోమేటిక్ ఆ పేపర్లు మా దగ్గర అందుతాయి, ఆటోమేటిక్ ఆఫీసర్ కూడా ఆడ అందుతాడు, లేదంటే వాళ్ళ ప్రాబ్లం ఇక్కడ సాల్వ్ అవుతుంది. కాబట్టి మీ ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మాకున్న ఎస్టీ ప్రజానికానికి ఇక్కడ ఉన్న అన్ని జాతుల బిడ్డలు, ఎస్టీలో ఉన్న దాదాపు 26 జాతుల బిడ్డలు ఉన్నారు ఇక్కడ. ఈ జాతి బిడ్డలకు దేశమంతటా 700 పైన జాతులు ఉన్నాయి. ఎస్టీ అంటే వెనుకబడిన వాళ్ళు, అంటరాని వాళ్ళు కాదు. చాలామంది ఎస్సీ ఎస్టీ అంటే అంటరాని అని భావనలో కొంతమంది అగ్రవర్ణాలు నాయకులు ఉంటారు, లీడర్లు ఉంటారు. కొంతమంది కావాలని పనిగట్టు చేస్తుంటారు వాళ్ళని చులకరానిగా. బాసు అంటరానితనం కాదయా, వెనుకబడిన తనం, చదువు సంధ్య లేక, ఎకనామిక్గా ముందుకు రాలేక, వాళ్ళు మాట్లాడలేని స్థితిలో ఉన్న వాళ్ళని వెనుకబడిన తనం వాళ్ళకి ఇస్తారు ఈ పొజిషను. ఈ జాతుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలలో కలుపుతుంటారు. అలాంటి జాతులు మా ఎస్టీ జాతి కూడా ఉంది కాబట్టి, ఇక్కడ మా బంజారా సుహాలి జాతి కూడా తెలంగాణ ఆంధ్రాలో ఉంది కాబట్టి వాళ్ళకు మీ ద్వారా మేము చెప్తున్న అపీల్ ఏంటంటే, ఏది ప్రాబ్లం ఉన్నా మీరు మీ ఆఫీసర్ల, సదరు ఆఫీసర్ల దగ్గర, లీడర్ల దగ్గర పోయినాక మీ ప్రాబ్లం కాలేనప్పుడు మీరు కమిషన్లకు పంపించాలి. ఇక హుస్సేన్ నాయక్ను దేవులాడాలి లేదా ఢిల్లీ పోవాలంటే కాదు. కాబట్టి మీకు మేము అపీల్ చేస్తున్నది ఒకటే, ncstgram.gov.in website ఆన్లైన్లో ఇప్పుడు అందరు చదువుకున్నారు, అందరి చేతిలో స్మార్ట్ మొబైల్ ఉన్నాయి, స్మార్ట్ టీవీలు ఉన్నాయి ఇళ్ళలో చాలా వరకు అందరి దగ్గర కంప్యూటర్లు వచ్చినాయి, లేదా చుట్టూ దగ్గర చుట్టుపక్కల వచ్చేసినాయి. కాబట్టి అక్కడ కూర్చొని అక్కడ సెర్చ్ చేసుకొని మీకు జరిగిన అన్యాయాన్ని ఏం జరిగిందో, పట్టా లేకపోతే పట్టా లేదు, లేదా గవర్నమెంట్ ఆఫీసర్ ప్రమోషన్ అయితే ప్రమోషన్ లేదు, డిమోషన్ అయితే డిమోషన్ అయ్యిండు, సస్పెండ్ చేస్తే సస్పెండ్ అయ్యారు, లేదు నీళ్ళు రావట్లేదు, లైట్ రావట్లేదు, ఇల్లు రావట్లేదు, గా గల్లీలో నీళ్ళు వచ్చినాయి మాకు రాదు, ఆని ఇల్లు ఇచ్చిర్రు నాకు ఇయ్యలేదు, వాని పట్టా ఇచ్చిర్రు నాకు ఇయ్యలేదు అనే భావన ఉంటుంది కదా చాలా మందిలో. ఏది ఉన్నా మీరు కమిషన్ ఆశ్రయించుకొని కమిషన్లలో కంప్లైంట్లు పెట్టి నోటీసుల ద్వారా మీకు కొన్ని ప్రాబ్లం మేము రిజాల్వ్ చేయడానికి రెడీగా ఉన్నాం. కమిషన్ ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడడానికే ఉంది. కాబట్టి మిత్రమా, మీ మీడియా మిత్రుల ద్వారా మా ప్రజానికానికి, మా ఎస్టీ బిడ్డలకు కోరుకుంటున్నది ఇదే. ఇంకో కంప్లైంట్ కూడా ఉందండి. ఆ కంప్లైంట్లో ఏంటంటే తెలంగాణలో దాదాపు 2.5 కోట్లు ఇస్తారు సేవాలాల్ గుడికి. కానీ సాక్షాత్తు సేవాలాల్ మహారాజ్ పుట్టిందే ఈ గుత్తి ఏరియాలో. ఇక్కడ పుట్టి ఈ జాతి ఈ దేశంలో దాదాపు 10 కోట్ల జనాభా ఉన్న ఈ గోర్ బంజారా జాతి, ఈ గోర్ బంజారా జాతి బిడ్డలు దేశమంతటా ఉన్నారు. ఏ రాష్ట్రంలో లేరని చెప్పు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు. కాకపోతే 43 జాతులుగా విడదీసేసిరు. 43 జాతులు. ఒక దగ్గర సువాలి అంటారు, లంబాడా అంటాడు, లంబాడి అంటాడు, ఇంకేదో అంటాడు, ఇంకోదో అంటాడు, అంతా విడదీసి పడేసిరు. కాకపోతే మా ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్, సాక్షాత్తు సేవాలాల్ మహారాజ్ ఇక్కడ ఈ అనంతపురం జిల్లాలో గుత్తిలో పుట్టడం అనేది చరిత్ర అయితే, దానికి కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి బాధ్యత. తీసుకొని అక్కడ ఏదో మా తెలంగాణలో సమ్మక్క సారక్క చేస్తేనే 250 కోట్లు ఇచ్చింది ఆ గవర్నమెంట్. కానీ ఇక్కడ సేవాలాల్ మహారాజ్ 10 కోట్ల జనాభా సెంటిమెంట్ అది. అలాంటి సేవాలాల్ మహారాజ్కి 50 లక్షలు ఇవ్వడం చాలా బాధాకరం, చాలా విచారకరం. దాని మీద కూడా మాకు నోటీస్ రావడం జరిగింది. ఏం చేస్తున్నారు మేము మళ్ళీ ఆరాధిస్తాం. ఇక్కడ ఉన్న గవర్నమెంట్కు చిత్తశుద్ధి ఉంటే మీకు బంజారా బిడ్డల, గోర్ బంజారా బిడ్డలు మీ పేరు చెప్తారు కదా, సేవాలాల్ ఎక్కడ ఏది సువాలి పేరు చెప్పుంటారు కదా, నలుమూలల నలు దేశ రాష్ట్రాల నుండి వస్తారు ఇడికి, ఎక్కడ పుట్టిన ఏరియాకి. సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు ఆడ మహారాష్ట్రలోని పోరగడలో 900 కోట్లు ఇచ్చిండు, 900 కోట్లు రిలీజ్ చేసిండు. అలాంటిది ఈ రాష్ట్రంలో పుట్టిన పుట్టిన ఏరియా ఇది సేవాలాల్ మహారాజ్. మరి ఎంత ఇవ్వాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించుకోవాలి. దీనికి కూడా చిత్తశుద్ధి ఉండాలి. ఈ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉందని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా ఉంటే రేపే, ఇవాళ రేపే ఏమైనా వీలైతే ఇంకా ఫండ్ రిలీజ్ చేయాలని కోరుకుంటూ, అలాగే సెంట్రల్ గవర్నమెంట్తో మేము కూడా మాట్లాడుతున్నాం ఆల్రెడీ. రాబోయే కాలంలో ఆల్రెడీ సేవాలాల్ మహారాజ్కి 900 కోట్లు ఇచ్చిరని ఆల్రెడీ మేము డైరెక్ట్గా చెప్తున్నాం. అది సాక్షాత్గా మేము మహారాష్ట్రలో పోయి చూసుకోవచ్చు. మీకు కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా దీనికి ఫండ్ రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.